మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఇప్పుడు మన ఇండియాలో హైదరాబాద్ కేబీఆర్ పార్క్ వరకు అయితే రానే వచ్చేసింది.
చాలా బాగా అనిపిస్తుంది. ఆబ్వియస్ గా ఎవరు ఈ ఐడియా పెట్టారో అండ్ హార్ట్ ఆఫ్ the సిటీలో, సో ఇది ఒక ఇది ఇంకొక మైల్ స్టోన్ మన హైదరాబాద్ కి.
First time, let's see. I hope nothing happens, like everything goes smoothly, and all the best for this mechanism.
Regular గా వస్తూ ఉంటారు కదా, ఇక్కడ కార్ పార్కింగ్ మీకు ఎంతో ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా కార్ పార్కింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
ముందు కంజెస్టెడ్గా ఉండేది, కొన్నిసార్లు మాకు పార్కింగ్కి స్పేస్ కూడా ఉండేది కాదు. సో now ఆ ప్రాబ్లం లేదు.
మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అనేది మనం ఇన్ని రోజులు అయితే ఒక ఫారెన్లో కానివ్వండి, ఇలా ఒక సోషల్ మీడియాలో ఇలా చూసాము. అదే మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఇప్పుడు మన ఇండియాలో హైదరాబాద్ కేబీఆర్ పార్క్ వరకు అయితే రానే వచ్చేసింది. ఇక్కడ కేబీఆర్ పార్క్ దగ్గర అయితే పార్కింగ్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు వాహనదారులు అయితే. వారి కోసమే వారిని దృష్టిలో పెట్టుకొని ఇలా మళ్ళీ ఇంకా ట్రాఫిక్ జామ్ ఎక్కువ కావద్దు అని చెప్పేసి అయితే ఇక్కడ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది, ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. మనం ఒక్కసారి చూసుకోవచ్చు ఏ విధంగా నిర్మించారు ఏంటి అనేది అయితే. సో దీని గురించి అయితే నేను లాస్ట్లో కూడా చెప్తాను. అదే విధంగా ఒక్కసారి అసలు ఇది ఎలా నిర్మించారు అండ్ ఇక్కడ ఏమైనా డ్యామేజెస్ అవుతాయా అండ్ అక్కడ అసలు ఇది ఎలా సిస్టమ్ ఎలా, ఇక్కడ మనం పార్క్ చేసినప్పుడు అసలు ఫీజు ఎంత ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ ఫ్రీ ట్రయల్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకో పది పదిహేను రోజుల్లో అయితే పూర్తిగా ఓపెన్ అయితే అయిపోతుంది ఇది. అండ్ దీనికి కూడా రీజనబుల్ ప్రైజే ఉంటుంది. దీన్ని అయితే ఒక జిహెచ్ఎంసి వారైతే దీన్ని కండక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. జిహెచ్ఎంసి అయితే దీన్ని ఫైనల్ ప్రైస్ అయితే అంటే ప్రైవేట్లో ఇది హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు కాబట్టి ఒక నార్మల్గా దీన్ని మరి ఎలా ఉంటుంది ఏంటి అనే విషయాలు అయితే వారి మాటల్లోనే తెలుసుకుందాము. ఇక్కడ మేనేజర్ అదే విధంగా ఇక్కడ ఉన్న వాహనదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని పార్కింగ్ చేశాక వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఏ విధంగా ఉంది అనే విషయాలు అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ మేడం, ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అనేది మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ ఫస్ట్ టైం ఇలా మనం అంటే ఇన్ని డేస్ మనము ఫారెన్ లోనే ఇలా టీవీలలో సోషల్ మీడియాలో ఎక్కువ చూసాము, ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన ఇండియాలో హైదరాబాద్ లో చూస్తున్నాం కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ఆబ్వియస్ గా అసలైతే నేను ఇంకా I'm so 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 happy. ఎందుకంటే నాకు కార్ పార్కింగ్ ప్రాబ్లమే ఉండదు. నేను హ్యాపీగా ఏ టైంలో అంటే ఆ టైంలో వచ్చేసి నేను దీనికి పార్క్ చేసేసుకోవచ్చు. అండ్ I అంటే నాకు ఈ main tension is parking tension and main రోడ్ మీద పార్క్ చేసుకొని టోల్ అవన్నీ కట్టుకోవాల్సి వచ్చి ఈ హెడేక్ లేకుండా మేము హ్యాపీగా వచ్చి ఇక్కడ సేఫ్గా పార్క్ చేసుకుని, మా కార్ కూడా సేఫ్గా ఉంటుంది.
Road మీద రోడ్డు మీద ఇప్పుడు టోల్ ఏమైనా మన
అవును.
సో సేఫ్గా పార్క్ చేసుకొని నేను వాకింగ్ చేసుకున్నంతసేపు నాకు ఈ టెన్షన్ ఉండదు. సో నేను హ్యాపీగా వాకింగ్ చేసుకొని I can come and my car will be taken care of this people, the security people.
అవును.
So hats off those అంటే ఎవరు ఈ ఐడియా పెట్టారో అండ్ హార్ట్ ఆఫ్ the సిటీలో. సో ఇది ఒక ఇది ఇంకొక మైల్ స్టోన్ మన హైదరాబాద్కి. So that's it.
And brother, అంటే ఇది పార్క్ చేసే ముందు కొంచెం ప్రాసెస్ అయితే ఉంది. అంటే ఇక్కడ పార్క్ చేశాక ఒక స్కాన్ చేయడం కానివ్వండి, ఇలా మీ నెంబర్, మీ కార్ నెంబర్ ఇవ్వడం కానివ్వండి. సో అది మీకు ఎలా అనిపించింది? అంటే ఆ ప్రాసెస్ ఏంటి? ఒక పార్క్ చేసే ముందు, చేసిన తర్వాత ఆ ప్రాసెస్ అనేది ఏంటి?
అదే ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా పెట్టారు వీళ్ళు, ఎక్కువ కాంప్లికేటెడ్ కాకుండా. ఎందుకంటే ఇక్కడే టైం వేస్ట్ అయిపోతే మళ్ళీ మనం కేబీఆర్లో జాగింగ్ వాకింగ్కి ఇది వేస్ట్.
అవును.
సో ఇక్కడ ఉట్టి మనం స్కాన్ చేయాలి, వాళ్ళు స్కానర్ ఇస్తారు, క్యూఆర్ కోడ్ ఇచ్చి ఇస్తే దానికి స్కాన్ చేస్తే మనకి వాట్సాప్కి వచ్చేస్తుంది.
ఓకే.
And while we return and collect చేసుకునేటప్పుడు మన వెహికల్ ఓటీపీ వస్తుంది. సో ఎవరికి వాళ్ళ సేఫ్టీ ఉంది, సెక్యూరిటీ ఉంది మనకి. వేరే వాళ్ళ ఇప్పుడు ఎక్స్చేంజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా కార్స్, ఇప్పుడు ఏదన్నా కూడా థెఫ్ట్ అనేది. సో అది లేకుండా ఎరాడికేట్ చేసేసారు. సో ఓటీపీతో we'll get our car back. So it's very easy బేసికల్గా.
అంటే ఏమైనా పార్క్ చేసే ముందు కొంచెం భయం లాంటిది కానివ్వండి, లేదంటే ఇట్లా కూలిపోతుందేమో, అంటే ఏదైనా డ్యామేజ్ అవుతుందేమో అని చెప్పేసి ఏమైనా అలా థాట్ ఏమైనా వచ్చిందా?
లేదు, ఇప్పటికైతే ఏం రాలేదు. ఎందుకంటే మిర్రర్ కూడా పెట్టారు, మంచిగా లాజికల్గా మిర్రర్ పెట్టారు. సో కార్ ఎక్కడి వరకు వెళ్తుంది అండ్ గైడ్ చేసి చేయడానికి ఉన్నారు మనుషులు.
ఓకే.
సో మనుషులు ఉన్నంత కాలం మనకేం పర్వాలేదు. ఇప్పుడు నాకు నేనే ఫస్ట్ టైం వచ్చి పెడుతూ ఉంటే అప్పుడు కొంచెం భయం ఉంటుంది, ఏమో ఏంటిది ఇది అంత పైకి వెళ్ళేటప్పుడు పడుతుందా.
అవును.
So first time let see, I hope nothing happens, like everything goes smoothly and all the best for this mechanism.
Thank you so much.
Yeah.
Yeah, hi madam, మన హైదరాబాద్లో first time multi level car parking చూడడం, సో మీకెలా అనిపిస్తుంది ఇక్కడ కార్ పార్క్ చేయడం?
సో చాలా బాగుంది. ఆ, మేము మంచి పార్కింగ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. In a very small space ఈ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఆ, ఇది చాలా మ-
అంటే సో మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు కదా, ఇక్కడ కార్ పార్కింగ్కి మీకు ఎంతో ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా కార్ పార్కింగ్ చేయడం మీకు ఎలా అనిపించింది?
ముందు కంజెస్టెడ్గా ఉండేది, కొన్నిసార్లు మాకు పార్కింగ్కి స్పేస్ కూడా ఉండేది కాదు. సో నా ఆ ప్రాబ్లం లేదు. సో చాలా బాగుంది.
అండ్ అదేవిధంగా మీరు కార్ పార్కింగ్ చేసిన తర్వాత ఒక ప్రాసెస్ అనేది ఉంది కదా, వాళ్ళు ఓటీపీ పంపించడము, సో ఇదంతా అంటే ఎలా ఉంటుంది?
That's a very easy process అనమాట. సో మన వెహికల్ నెంబర్తోని they will send you an little message. మనం అది అక్నాలెడ్జ్ చేయాలి. సో అది అక్నాలెడ్జ్ చేసిన తర్వాత వెంటనే మనకు ఓటీపీ వస్తుంది. అండ్ మనం మళ్ళీ రిటర్న్ అవుతున్నప్పుడు దగ్గరలో ఉండేటప్పుడే ఆ, మనం అందులో పింగ్ చేసుకోవచ్చు. సో that వాళ్ళు మనకి వెహికల్ రెడీగా పెడతారు. Without any further delay we can immediately leave అనమాట. అండ్ then leave అయ్యేటప్పుడు ఆ మెసేజ్లో ఉన్న ఓటీపీ మనం చెప్పాలి.
So it make sures that we have collected our vehicle.
And parking చేసే ముందు కూడా అక్కడ మిర్రర్లో చూడడం కానివ్వండి, అదే విధంగా వాళ్ళు ఆ సెక్యూరిటీ కూడా సజెస్ట్ చేయడము, సో అలా అలా ఎలా అనిపించింది?
అది చాలా బాగుంది. Because this is ఇది మొదటిసారి నేను ఇట్లాగా పార్క్ మిర్రర్ చూస్తూ పార్క్ చేయడం. సో యాక్చువల్లీ గైడెన్స్ లేకుండానే వి ఈజీగా పార్క్ చేయొచ్చు. మిర్రర్ అట్లా యూజ్ అవుతుంది. అయినా కూడా సెక్యూరిటీ వాళ్ళు అసిస్ట్ చేయడం ఇంకా సేఫ్గా ఉంది.
ప్రస్తుతానికైతే కార్ ఫ్రీ పార్కింగ్ అంటున్నారు కదా, అండ్ ఫ్యూచర్లో పార్కింగ్ ఫీ ఎంత ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ ఎంత ఉండాలనుకుంటున్నారు?
అది బడ్జెట్లో ఉంటే బెటర్. Because మాకు ఇంకా ప్రైస్, యాక్చువల్ ప్రైస్ అనేది ఐడియా లేదు. ఈవెన్ మాకు వాళ్ళు కూడా ఇంకా రివీల్ చేయలేదు, నేను అడిగాను కానీ. ప్రస్తుతానికి ఫ్రీ పార్కింగ్ అండ్ అది చూడాలి. Because when four wheeler కాబట్టి కామన్ పీపుల్కి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటే హెల్ప్ అవుతుంది.
సో చూసారు కదా మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఏ విధంగా అయితే ఉందో. ఇది వచ్చేసి అయితే ప్రజెంట్ మన హైదరాబాద్ లో కేబీఆర్ పార్క్ దగ్గర అయితే నిర్మించడం అయితే జరిగింది. అయితే ఇది ఎలా పార్క్ చేయాలి, మరి ప్రైజెస్ ఎంత ఉంటాయని మాట్లాడుకుంటే కనుక ప్రైజెస్ అయితే ఇంకా క్లియర్ అయితే చేయలేదు. అంటే ప్రైజెస్ ఇంకా ఫైనల్ డిసిజన్ అయితే ఇంకా చేయలేదు. ఇంకో పది పదిహేను రోజుల్లో ప్రైజెస్ కూడా ఫిక్స్ అయిపోతున్నాయి. అంటే మోస్ట్లీ ఎలా ఉంటుందంటే మనం ఏదైనా మాల్స్లలో కార్ పార్కింగ్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుంది, మోస్ట్లీ ఒక fifty rupees and sixty rupees అలా ఛార్జ్ చేస్తూ ఉంటారు. అండ్ సేమ్ అదే విధంగా అంతకు మించి అయితే ఎక్కువ అయితే ఏముండదు. అండ్ మ్యాక్స్ అయితే ఒక ఫార్టీ రూపీస్ ఆ విధంగా అయితే ఉంటున్నట్లయితే తెలుస్తూ ఉంది. అండ్ మరి ఎలా పార్క్ చేయాలి అని మాట్లాడుకుంటే కనుక ఇక్కడికి వచ్చేసి అండ్ వాళ్ళు సజెషన్ కూడా ఇస్తారు. వాళ్ళు ఒక అంటే చెప్తూ ఉంటారు ముందట అయితే ఎలా పార్క్ చేయాలి ఏంటి అనేది. అయితే ఇక్కడ డైరెక్ట్ మనం ఆ డైరెక్షన్స్ కూడా చూసుకొని అండ్ ముందట కూడా మిర్రర్ మిర్రర్ని కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ మిర్రర్లో కూడా మన కారు కూడా కనిపిస్తూ ఉంటుంది. కార్ పార్క్ చేసేటప్పుడు ఏ విధంగా వెళ్తున్నాయి టైర్స్ అనేది, ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనేది కూడా మనం ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ కార్ పార్క్ చేసిన తర్వాత వాళ్ళు కార్ నెంబర్ అవన్నీ ఎంటర్ చేసేసుకొని ఇప్పుడు ఏదైతే మనకు ఇక్కడ పార్క్ పార్క్ లేయర్ ఏదైతే కనిపిస్తూ ఉందో ఇందులో వాళ్ళు ఎంటర్ చేసేసుకుంటారు. ఇందులో ఎంటర్ చేసేసుకున్న తర్వాత ఇది అనేది మళ్ళీ నెక్స్ట్ పైకి అయితే వెళ్తుంది. ఇలాంటివి మనకి ఫోర్ ఓవరాల్ గా సిక్స్ సైట్స్ అయితే ఉన్నాయి. ఒక్క సైట్ లో వచ్చేసి పన్నెండు కార్లను పార్క్ అయితే చేయొచ్చు. ఓవరాల్ గా ఈ సిక్స్ సైట్లలో డెబ్బై రెండు కార్లను అయితే పార్కింగ్ అయితే చేయొచ్చు. అంటే మనకు ఓవరాల్ గా ఇంత చిన్న ప్లేస్ లోనే డెబ్బై రెండు కార్లను పార్క్ చేయడం అనేది చాలా అద్భుతం అనేది చెప్పొచ్చు. ఇలాంటివి ఇంకా మల్టీ లెవెల్ కార్ పార్కింగ్లు ఇలాంటివి హైదరాబాద్ లో ఎన్నో వస్తే గనక కార్ పార్కింగ్ సమస్య అనేది చాలా తగ్గుతుంది. ఈ కార్ పార్కింగ్ వల్ల చాలా ఏదైతే మనకి ఆ ట్రాఫిక్ ఉంటుందో ఆ ట్రాఫిక్ అనేది చాలా అయిపోతూ ఉంటుంది. అదే విధంగా మనకి ఫైన్ కట్టాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంటే కార్ పార్కింగ్ చాలా మంది రోడ్ సైడ్ చేస్తూ ఉంటారు. దాని తర్వాత మనమే అంటే తెలియకుండా ఎక్కడ పార్క్ చేయాలో తెలియకుండా అనవసరంగా రోడ్డు పైన పార్క్ చేసిన తర్వాత అక్కడ వాహనదారులు ఇబ్బంది పడుతూ ఉంటారు ట్రాఫిక్ వల్ల, మన ఒక కార్ వల్ల. అదే విధంగా మనకి కూడా ఒక ఫైన్ అయితే పడుతూ ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇది మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ మనం ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కనుక కేవలం ఇంత చిన్న ప్లేస్ లోనే సిక్స్ సైడ్స్ ని నిర్మించి ఇక్కడ డెబ్బై రెండు కారు పార్కింగ్లు చేసే విధంగా అయితే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. ఒకడ మనకి ఆయన ఇక పార్క్ చేసిన తర్వాత ఒక స్కానర్ అయితే చూపిస్తూ ఉంటారు. అంటే మనకి కార్కి సంబంధించి ఒక కోడ్ లాంటిది. ఆ స్కానర్ చూపించిన దాని తర్వాత మనం ఒక చిన్న స్కాన్ చేసేసుకొని మన మొబైల్ ద్వారా అండ్ మనము ఇంకా మళ్ళీ తిరిగి రిటర్న్ తీసుకునేటప్పుడు దానికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ చెప్తే మన కార్ మనకైతే ఇచ్చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ కార్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా అని ఒక సందేహం అయితే ఉంటే కనుక అలాంటి సందేహాలు ఏం పెట్టుకోవద్దు. దానికి సంబంధించి మనకి ఇక్కడ సీసీటీవీ ఫోటేజ్ అంటే సీసీ కెమెరాలు కూడా ఇక్కడ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఎలా వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి అండ్ ఏమైనా కార్ డ్యామేజ్ అవుతుందా ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ సెక్యూరిటీ కూడా అద్భుతంగా ఏర్పాటు అయితే చేశారు. సెక్యూరిటీ కూడా చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంది అని అయితే మనం అనుకోవచ్చు. సో ఓవరాల్ మనకి ఇదంతా ఒక చిన్న సిస్టమ్ ద్వారా అయితే నడిపిస్తూ ఉంటారు. మనకి విజువల్స్ లో కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. కానీ ఇది మంచి ఆలోచన అయితే చెప్పుకోవచ్చు. ఇలాంటివి car park multi car parking అయితే మరెన్నో రాబోతున్నట్లు అయితే తెలుస్తూ ఉంది.